Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. నవ్య చాలాసేపు ఆదిత్య గురించి, విక్రమ్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ వెళ్ళి సోఫాలో పడుకుంది. విక్రమ్ బెడ్పై కూర్చొని ఆ రోజు జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ మనసులో, ఐదు నిమిషాలకే ఎంత భయపెట్టావే రాక్షసి, నీలో రౌడీ యాంగిల్ కూడా ఉందని ఈరోజే తెలిసింది అనుకుంటాడు. నవ్యకి ఆలోచనలతో నిద్ర పట్టక కాసేపటికి కళ్ళు తెరిస్తే విక్రమ్ బెడ్పై కూర్చొని నవ్వుతూ తన వైపే చూస్తూ కనిపించాడు. ఏంటి విక్రమ్ గారు అలా చూస్తున్నారు అంది నవ్య. వద్దులే, చెప్పాక నువ్వు కోప్పడతావు అన్నాడు విక్రమ్. ఏమనలే, చెప్పండి అన్నది. ఈరోజు నువ్వు హా నేను నువ్వు ఏంటో చెప్పండి విక్రమ్ గారు. ఈరోజు నువ్వు చాలా ముద్దుగా ఉన్నావు అన్నాడు విక్రమ్. సరే అంటూ కళ్ళు మూసుకుంది నవ్య. విక్రమ్ మనసులో, రాక్షసి, కొంచెం కూడా ఫీలింగ్స్ లేక లేవనుకుంటా నీకు అనుకుంటూ నవ్యని పిలిచాడు. చెప్పండి విక్రమ్ గారు అంది నవ్య కళ్ళు తెరిచి. ఫ్రెండ్స్ అంటూ లేచి నవ్య దగ్గరికి వచ్చి చేయి ముందుకు చాపాడు విక్రమ్. ఓకే అంటూ నవ్య విక్రమ్కి షేక్ హ్యాండ్ ఇచ్చి కళ్ళు మూసుకొని గుడ్ నైట్ అంది. తర్వాత విక్రమ్ ప్రశాంతంగా బెడ్పై పడుకొని నవ్య ఎప్పుడు నిద్రపోతుందా అని గమనిస్తున్నాడు. నవ్య ఎంతసేపటికి నిద్ర పట్టక మనసులో, నాకు మీ ప్రేమ అర్థ అర్థమవుతుంది విక్రమ్ గారు, కానీ ఇప్పుడు నేనేం చేయాలో అర్థం కావట్లేదు. నా జీవితంలోకి ఇక ఆదిత్య రాడని తెలిసినా నా మనసెందుకో దానికి ఒప్పుకోవట్లేదు. అలాగని ఆదిత్యని మరిచిపోయి మీతో సంతోషంగా ఉండలేను అనుకుంది. అలా ఆలోచిస్తున్న నవ్యని చూసి విక్రమ్ నవ్య నిద్రపోయిందనుకుని రోజులాగే నవ్యని రెండు చేతులతో ఎత్తుకొని తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టాడు. విక్రమ్ చర్యకి నవ్య ఆశ్చర్యంగా మనసులో, రోజు నేను నిద్రపోయాక ఈయన ఇలా తీసుకొస్తున్నాడనమాట, అదేదో నేరుగా చెప్పొచ్చు కదా, చెప్పాలని ఉన్నా చెప్పరలే ఈయనకున్న ఈగో వల్ల అనుకుంది. విక్రమ్ నవ్యనే చూస్తూ తన నుదుటిన ముద్దు పెట్టుకొని నవ్య చేయి గట్టిగా పట్టుకొని ప్రశాంతంగా నిద్రపోయాడు. కాసేపటికి నవ్య కళ్ళు తెరిచి ప్రశాంతంగా నిద్రపోతున్న విక్రమ్నే చూస్తూ ఎప్పటికో నిద్రపోయింది. సంహితని కాలేజీలో డ్రాప్ చేసి వికాస్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సంహిత తన క్లాసులో కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో, హాయ్, మీరు తెలుగు వాళ్ళ అంటూ వెనక నుంచి వినిపించింది ఒక గొంతు. ఎస్, వైజాగ్ మాది అంటూ వెనక్కి తిరిగింది సంహిత. ఓ, మాది Rajahmundry, by the way I'm Lekha అంటూ పరిచయం చేసుకుంది ఆ అమ్మాయి. ఇద్దరు తెలుగు వాళ్ళే కాబట్టి చాలా త్వరగా కలిసిపోయారు. కొద్దిసేపట్లోనే ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయ్యారు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా కొందరు వచ్చి వాళ్ళిద్దరు బెంచ్ దగ్గర నిలబడ్డారు. సంహి వాళ్ళని చూసి లేఖతో, ఎవరే ఈ కోతులు అంది. ష్, మెల్లగా మాట్లాడవే, వాళ్ళంతా సీనియర్స్ అంది లేఖ. ఓహో, అయితే మన ముందుకు ఎందుకు వచ్చారు అని అంటుండగా ఆ గ్యాంగ్లోని ఒక అబ్బాయి, are you from India అని అడిగాడు.
Yes, we are from Andhra Pradesh అన్నారు ఇద్దరు ఒకేసారి. ఓ, అయితే మీరు కూడా తెలుగు వాళ్ళన్నమాట. By the way, I'm Praveen, your senior and ఇక్కడే చదివే ఇండియన్ స్టూడెంట్స్కి కోఆర్డినేటర్ అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు ఇద్దరికి. మీరు కూడా తెలుగు వాళ్ళ అంది లేఖ. Yes, I'm from Hyderabad. మీకు ఇక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా నాకు ఇన్ఫామ్ చేయండి అన్నాడు ప్రవీణ్. ఓకే సార్ అంది లేఖ. తర్వాత ప్రవీణ్ తన గ్యాంగ్తో కలిసి వెళ్తూ వెనక్కి తిరిగి ఓయ్ కోతిపిల్ల అంటూ పిలిచాడు సంహితని. సంహిత కోపంగా ప్రవీణ్ని తిట్టడానికి వెళ్తుంటే లేఖ ఆపి కొంచెం కోపం తగ్గించుకోవే, ఇది ఇండియా కాదు అంది. ప్రవీణ్ లేఖ వైపే చూస్తూ నీ ఫ్రెండ్కి చెప్పు ఇది ఇండియా కాదని, వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి సరిపోయింది, లేకుంటే ఈరోజు మీ పని అవుట్, అందరూ నాలా మంచి వాళ్ళు ఉండరు అంటూ వెళ్ళిపోయాడు. వెంటనే సంహిత కోపంగా ఎందుకే ఆపావు, ఈరోజు వాడికి నేనేంటో చూపించుంటాను, పెద్ద క్లాస్ పీకుతున్నాడు అంది. నువ్వే కదా ముందు వాళ్ళని కోతులు అన్నావు, అందుకే అతను మన కోసం చెప్పాడు, పాపం మంచివాడులాగున్నాడే అంది వెళ్తున్న ప్రవీణ్ని చూస్తూ లేఖ. వెవ్వె వెవ్వె వాడి మొహం అక్వేరియంలో చేపలను కోసుకొని తినే మొహం వాడును అంది సంహిత. ఎదురుగా ఉన్న అద్దంలోంచి సంహితని చూస్తూ తన మాటలు విన్న ప్రవీణ్ నవ్వుకుంటూ she so crazy అనుకుంటూ వెళ్ళిపోయాడు. తర్వాత సంహిత లేఖ కూడా క్లాసెస్ వినడంతో మునిగిపోయారు. ఆ నెక్స్ట్ డే నవ్య విక్రమ్ ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళారు. కాసేపటికి భార్గవ్ విక్రమ్ని కలవడానికి వచ్చిన నవ్యని చూసి hello Navya, belated happy birthday అంటూ విష్ చేశాడు. Thank you Bhargav గారు అంది నవ్య. ఏంటి విశేషాలు, నిన్న మా విక్రమ్ బాగా సెలబ్రేట్ చేసినట్టున్నాడే మీ బర్త్డే. హా, బాగా చేశారు అంది నవ్య విక్రమ్ క్యాబిన్ వైపు చూస్తూ. అయితే మీకు ఊహించని సర్ప్రైజ్ గిఫ్ట్ చాలానే వచ్చుంటాయే అన్నాడు భార్గవ్. భార్గవ్ విక్రమ్ గురించి మాట్లాడుతున్నాడు అనుకుని నవ్య అవునండి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంది నవ్య నవ్వుతూ. భార్గవ్ నవ్వుకుంటూ నవ్యకి బాయ్ చెప్పి విక్రమ్ దగ్గరికి వెళ్ళాడు. తర్వాత నవ్య ఏదో ఆలోచిస్తూ ఉండడం గమనించిన మూర్తి నవ్య దగ్గరికి వచ్చి ఏంటి చిట్టి తల్లి పరధ్యానంగా ఉన్నావు అన్నాడు. ఏం లేదు బాబాయ్, ఆ రోజు నేను స్క్రిప్ట్ డిలీట్ చేయలేదు, పొరపాటున డిలీట్ అయింది అనుకున్నాను. బ్యాకప్ ఫోల్డర్లో కూడా ఎలా డిలీట్ అవుతుంది అంటే ఖచ్చితంగా ఎవరో డిలీట్ చేస్తుండాలి, అందుకే అసలు నా సిస్టంలో స్క్రిప్ట్ ఎవరు డిలీట్ చేశారా అని ఆలోచిస్తున్నాను అంది. నిజమే తల్లి, సీసీటీవీ ఫుటేజ్ చూస్తే తెలిసిపోతుంది కదమ్మా అన్నాడు. అది చూడాలంటే విక్రమ్ గారి పర్మిషన్ కావాలి బాబాయ్, ఆయన నేనే డిలీట్ చేశానని అనుకుంటున్నారు. సరే తల్లి, నేను కనుక్కుంటాను దాని గురించి, నువ్వన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండు అంటూ ప్రేమగా నవ్య తలనిమిరి విక్రమ్ దగ్గరికి వెళ్ళారాయన. తర్వాత నవ్య వర్క్ చేసుకుంటూ కావ్య అరుణ్లతో మాట్లాడుతుంది. కాసేపటికి అందరి సిస్టమ్స్కి మెయిల్ వచ్చింది విక్రమ్ నుంచి. ఓపెన్ చేస్తే all of you gather out activate area by two o'clock.
Let's have a fun filled Thursday అని అంది. అందరూ ఆశ్చర్యంగా లంచ్ చేసే యాక్టివిటీ ఏరియాలో గ్యాదర్ అయ్యారు. విక్రమ్ మైక్ అందుకుని, హలో గైస్, ఈరోజు మీకందరికీ ఫన్ కోసం కొన్ని గేమ్స్ కండక్ట్ చేయాలనుకుంటున్నాను. సో ఏ గేమ్స్ అయితే బాగుంటుందో మీరందరూ డిస్కస్ చేసుకొని చెప్పండి. గేమ్లో విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్ ప్రజెంట్ చేస్తాను అన్నాడు. వెంటనే అందరూ ఏ ఏ అని అరుస్తూ ఏం గేమ్స్ బాగుంటాయో డిస్కస్ చేసుకుంటున్నారు. అరుణ్, కావ్య, స్వాతి ముగ్గురు కలిసి డ్యాన్స్ చేద్దామన్నారు. అందరూ దానికి ఓకే అంటుంటే విక్రమ్ నవ్య దగ్గరికి వెళ్ళి, ఏయ్ డ్యాన్స్ వద్దని చెప్పు అన్నాడు. నేనెందుకు చెప్పాలి, ఏం మీకు రాదా డ్యాన్స్ చేయడం అంది నవ్య. నాకు వచ్చు, కానీ నాకు ఇప్పుడు డ్యాన్స్ చేయాలని లేదు, సో నువ్వు వద్దని చెప్పు. నో, నేను చెప్పను అన్నది. ప్లీజ్ నవ్య, నా బుజ్జి కదమ్మా, నువ్వు చెప్తే ఈవినింగ్ నీకు ఐస్ క్రీమ్ తీసిస్తా అన్నాడు విక్రమ్. అబ్బో, వీక్నెస్ మీద దెబ్బ కొడుతున్నారు కదా అంటూ అందరి వైపుకి తిరిగి, గాయస్ డ్యాన్స్ చేయడానికి చాలా మందికి సరిగ్గా రాదు అండ్ ప్రాక్టీస్ కూడా చేయలేదు కదా, సో వేరే ఏదైనా గేమ్ ఆడదాం అంది. ఇంకేం గేమ్ నవ్య, పోనీ ట్రూత్ ఆర్ డేర్ ఆడదామా అంది కావ్య. వెంటనే విక్రమ్, గుడ్ ఐడియా కావ్య, కానీ ట్రూత్ ఆర్ డేర్ కాకుండా అలాంటిది వేరే గేమ్ ఆడదాం అన్నాడు. అందరూ విక్రమ్ ఏం చెప్తాడని ఎదురు చూస్తుంటే విక్రమ్ నవ్య వైపే చూస్తూ, నేను ఈ బాటిల్ స్పిన్ చేస్తాను, అది ఎవరి దగ్గర ఆగితే వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్న మాటని చెప్పాలి అన్నాడు. నవ్య మనసులో ఈయన ఏదో ప్లాన్ చేసినట్లున్నాడు అనుకుంటుండగానే అందరూ ఆ గేమ్కి ఓకే చెప్పడంతో విక్రమ్ గేమ్ స్టార్ట్ చేశాడు. అందరూ రౌండ్గా నిలబడి బాటిల్ ఎవరి దగ్గర ఆగుతుందా అని చూస్తున్నారు. ఇంతలో బాటిల్ మూర్తి దగ్గర ఆగింది. అందరూ చెప్పమనడంతో మూర్తి నవ్య వైపు చూసి, ఈ ఆఫీస్లో అందరూ ఎప్పుడు నన్ను అడుగుతుంటారు కదా, ఎందుకు నవ్య నన్ను బాబాయ్ అని పిలుస్తుందని అన్నాడు. అందరూ అవును, కానీ మీరెప్పుడు సమాధానం చెప్పలేదు, నవ్వి ఊరుకునేవారు కదా అన్నారు అందరూ. అవును, కానీ ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. అసలేం జరిగిందంటే, రెండు సంవత్సరాల ముందు ఒకరోజు రాత్రి నాకు యాక్సిడెంట్ జరిగింది. ఆ రోజు రోడ్డుపై రక్తపు మడుగులో ఉన్న నన్ను నవ్య హాస్పిటల్లో జాయిన్ చేసింది. అప్పుడు ఆదిత్య అనే అబ్బాయి నాకు యాక్సిడెంట్ చేసిన వాళ్ళని పట్టుకోవాలని వెళ్ళాడు. కానీ ఇంతవరకు తర్వాత అతను మాకు కనిపించలేదు. నవ్య అప్పటి నుంచి ఎవరూ లేని నాకు అన్నీ తనే అయింది. నన్ను తన తండ్రిలా భావించి నాకు కూతురు లేని లోటు తీర్చింది. అందుకే నవ్య నన్ను ఎప్పుడూ బాబాయ్ అని ఆప్యాయంగా పిలుస్తుంది అన్నాడు చెమ్మగిలిన కళ్ళతో. అది విని అందరూ ఎమోషనల్గా, మేము కూడా మీ పిల్లలమే బాబాయ్ అంటూ మూర్తి గారిని హగ్ చేసుకున్నారు. విక్రమ్ మాత్రం మూర్తి చెప్పింది విని షాకింగ్గా నవ్య వైపే చూస్తుంటే భార్గవ్ బాటిల్ స్పిన్ చేశాడు. అది వెళ్ళి అరుణ్ ముందాగింది. అరుణ్ తన మనసులో మాట చెప్పడం స్టార్ట్ చేశాడు. కొన్ని బంధాలు కలలోనే దగ్గరవుతాయి, వాస్తవానికి మాత్రం దూరంగా ఉంటాయి. ఎంతకాలం వేచి ఉన్నా కలవని తూర్పు పడమరలా, ప్రతిరోజు ఎదురెదురుగానే ఉన్నా ఒక్కటవ్వలేని నింగి నేలలా, ఎంత దూరం ప్రయాణించినా కలుసుకోలేని రైలు పట్టాల్లా.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. తనకు ప్రపోజ్ చేసే ధైర్యం లేక ఒకవేళ చెప్తే ఎక్కడ కాదంటుందోనని భయపడి నా మనసులోనే దాచుకున్నాను. కానీ ఇప్పుడు తను నాకు ఎప్పటికీ దగ్గర కాలేదు. ఎందుకంటే తనకు వేరొకరితో పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు తన తను తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకోవడం తప్ప ఏమీ చేయలేను. So my dear friends and colleagues, మీరు ఎవరినైనా ప్రేమిస్తే ధైర్యంగా చెప్పండి. నాలా చెప్పకుండా జీవితాంతం బాధపడకండి అన్నాడు. కావ్య అరుణ్ చేయి పట్టుకొని కంట్రోల్ చేస్తుండగా అరుణ్ అక్కడే ఉంటే అందరికీ తను ప్రేమించింది నవ్యనే తెలిసిపోతుందని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత అందరూ అరుణ్ని కాసేపు ఒంటరిగా వదిలేయడమే బెటర్ అని గేమ్ కంటిన్యూ చేశారు. విక్రమ్ మాత్రం అరుణ్ నవ్యని ప్రేమించారని ముందే గెస్ చేశాడు కాబట్టి సైలెంట్గా బాటిల్ స్పిన్ చేశాడు. ఈసారి బాటిల్ నవ్య ముందాగింది. నవ్య మనసులో ఏం చెప్పాలబ్బా అనుకుంటూ కళ్ళు మూసుకుని విక్రమ్ని తలుచుకుని చెప్పడం మొదలుపెట్టింది. నీ పరిచయంతో నాలో ప్రేమ మొదలవ్వలేదు, నీ సాంగత్యంలోనే నాలో ప్రేమ మొదలైంది. నీ మనసులో నేనున్నానని తెలియకపోయి ఉంటే నేనింకా గతంలోనే ఉండిపోయేదాన్నేమో. నువ్వు నా భవిష్యత్తు అనుకున్నాను కాబట్టి నీ కోసం నా గతాన్ని మర్చిపోతున్నాను. ఇకపై నా భూత భవిష్యత్ వర్తమానాలన్నీ నీతోనే అంది. నవ్య ఏం చెప్తుందో అర్థమైన విక్రమ్ చిన్నగా నవ్వాడు. తర్వాత విక్రమ్ విక్రమ్ ముందు బాటిల్ ఆగడంతో విక్రమ్ నవ్యనే చూస్తూ, కనులు చూపే మధుర స్వప్నం ప్రేమంటే, ఒకరు మాట ఒకరు భావం కాదు, మాటల కందని భావం ప్రేమంటే. ఒకరు తప్పు ఒకరు ఒప్పు కాదు, ఒక్కటిగా కలిసి ఉండడమే సర్దుబాటు ప్రేమంటే. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, ఒక్కటవ్వాలనే మక్కువ ప్రేమంటే. ఒక నువ్వు ఒక నేను కాదు, ఒక్కటయ్యే మనమే ప్రేమంటే అన్నాడు. అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ అరిచారు నవ్య వైపే చూస్తూ. తర్వాత అందరూ వాళ్ళ వాళ్ళ మనసులోని మాటలు చెప్పారు. చివరిగా బాటిల్ కావ్య దగ్గర ఆగడంతో కావ్య మైక్ అందుకొని, డియర్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, జీవితంలో మనం కొన్ని విషయాలను విని తెలుసుకుంటాం, మరి కొన్ని విషయాల్ని చదివి తెలుసుకుంటాం, ఇంకొన్ని విషయాల్ని చూసి తెలుసుకుంటాం. కానీ కొన్ని విషయాల్ని అనుభవించి మాత్రమే తెలుసుకోగలం. సంతోషం, బాధ, ప్రేమ, విరహం, కోపం, విరోధం అన్నీ కలిస్తేనే జీవితం. అదే అందమైన జీవితం కూడా. ఎవరి కోసమో దేనికోసమో ఆ అందమైన జీవితాన్ని వృధా చేసుకోకండి. జీవితంలో ఏ క్షణం ప్రత్యేకత దానిదే కాబట్టి జీవితంలో ప్రతి క్షణాన్ని ఆస్వాదించండి అంది. అందరూ కావ్య మాటలకి గట్టిగా చప్పట్లు కొట్టారు. తర్వాత నవ్య మైక్ తీసుకుని, so guys, that's all for today. I hope you all enjoyed well. So let's get back to the work అంది. తర్వాత అందరూ వాళ్ళ వాళ్ళ ప్లేస్లోకి వెళ్ళి వర్క్ చేసుకున్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.